హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నా వీడియో వచ్చేసి టమాటా చిక్కుడుకాయ కూర ప్లస్ టమాటా పచ్చడి, సాంబార్ అండి. దాంతోపాటు ఇవాళ నేను మీగడైతే మజ్జిగ చేస్తున్నాను నెయ్యి కోసం. ఇంక ఇదండి నా వీడియో ఇవాళ. ఈరోజు మా ఇంటికి మా అమ్మ, మా చెల్లి వాళ్ళు వస్తున్నారండి, మా మా ఆయనకి స్వీట్ పెట్టడానికి. మా మామయ్య గారు చనిపోయారు కదా, అందుకని ఐదో రోజు స్వీట్ పెట్టాలంటే ఇంకా ఆ రోజు కుదరలేదని ఇప్పుడు వస్తున్నారు తొమ్మిదో రోజు. ఇలాంటి కార్యక్రమాలకి మనం ఏదైనా స్వీట్ అది తీసుకెళ్ళాలంటే ఆదివారం వచ్చేలా ఉంటే అప్పుడు పెడితే అది ఎన్నో రోజైనా కానీ ఆదివారం అయితే మంచిదంటండి పెడితే. అందుకని వాళ్ళు ఈరోజు తీసుకొని వస్తున్నారు, కుదరక ఈరోజు తీసుకొస్తున్నారు, లేకపోతే ఐదో రోజే పెట్టేవాళ్ళు. అందుకని వాళ్ళ కోసం ఇంకా నాకు బాగా జలుబు, దగ్గు, అసలు ఊపిరి ఆడట్లేదు. ఇంకా ఏదైతే అదేంలే అని ఇంకా పదింటి వరకు అయితే పడుకొని ఇంక వాళ్ళ కోసం లెగిసి ఇంక ఈ పనులన్నీ చేయడం స్టార్ట్ చేశాను. ఇంక ఇవి చేస్తున్నా కూడా బాగా నీరసం, కళ్ళు తిరిగినట్టు ఉండటం, కాసేపు చేయడం కాసేపు పడుకోవడం ఇలా జరిగిపోయింది. ఇది నిన్నటి వీడియో నిన్నే పెట్టాల్సింది, నిన్న పెట్టడానికి కూడా అసలు ఇంక అంత ఓపిక కూడా లేదు అసలు. అందుకని ఈరోజు అయితే పెడుతున్నాను. పెద్దవాళ్ళు అంటే ఇంటికి అండగా ఉంటారంటారు కదా, ఈరోజు ఆ లోటు ఏందో నాకు బాగా అర్థమవుతుంది. ఇప్పటి వరకు మాకు అసలు పెద్దవాళ్ళు, మా అత్తయ్య చనిపోయినాక మా మామయ్య ఉన్నాడు. మా మా అత్తయ్య రెండు వేల పద్నాలుగులో చనిపోయిందండి. మా మామయ్య రెండు వేల ఇరవై ఐదులో చనిపోయాడు. కానీ ఆమె లేని లోటు కన్నా కూడా ఆయన లేని లోటే మాకు ఎక్కువగా తెలుస్తుంది. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు నా దగ్గరే ఉన్నాడు. కాకపోతే మా ఇంటికి పెద్ద పుల్లా ఉండేవాడు. ఇప్పుడు ఆ లోటు అనేది తెలుస్తుంది. ఎవరు వచ్చినా కూడా ఆయనకి పంచలో వేస్తామండి మంచం. అంటే ఇంట్లోకి వస్తాడు కానీ ఇంట్లో చాలా తక్కువ ఆయన పడుకోవడము, ఫ్యాన్ గాలి పడదని ఒక్క ఎండాకాలం ఒకటే అది మా డబుల్ కాట్ మంచం మీద కూలర్ పెడతాం కాబట్టి ఇక్కడ పడుకుంటాడు. ఎవరు వచ్చి చూసినా కూడా అసలు మనిషి లేడు అన్న లోటు బాగా కనిపిస్తుంది. ఎవరు వచ్చినా కూడా అసలు ఏందో పంచంతా ఖాళీ అయింది, ఇల్లు ఏదో బోసు కొట్టినట్టుగా ఉంది అంటున్నారు. ఎవరు వచ్చినా అదే మాట అంటున్నారు. అందుకే అంటారేమో పెద్దవాళ్ళు లేని లోటు లేనప్పుడే తెలుస్తుందని. అది మాకు బాగా ఇప్పుడు అర్థమైపోయింది. మేము ఎక్కడికి వెళ్ళినా మా ఇంట్లోకి ఎవరిని రానివ్వడండి అసలు. ఇంకో ఎంత తెలిసిన వాళ్ళైనా కూడా ఆయన బయట కూర్చుంటే అసలు మెట్లు కూడా ఎక్కనివ్వడు. ఇంక ఇంట్లో ఉండి ఆయన నిద్రపోతుంటే దగ్గరకు వచ్చే వరకు చూడకపోతే దగ్గరకు వచ్చాక ఇంక లేదని చెప్తాడు. లేదని చెప్పి వాళ్ళని వెంటనే పంపించేస్తాడు. ఎంత బాగా తెలిసిన వాళ్ళైనా కూడా లేదనే చెప్తాడు. ఏంటి అసలు ఏ పని మీద వచ్చారని కూడా అడగడు. అసలు ముందు మెట్లు ఎక్కనివ్వడండి, చూస్తే మాత్రం లేదు లేదనే చెప్తాడు బయట. అలా ఉండేవాడు. ఇప్పుడు ఈరోజు మాత్రం మాకు బాగా లోటు అర్థమైపోతుంది. ఇప్పుడు మేము ఎటు వెళ్ళినా కూడా ఇంటికి తాళాలు వేయకుండా ఆయన ఇంటికి కాపలాగా ఉండేవాడు.
ఆయన చావు అయితే మాత్రం సడన్గా వచ్చిందండి. అంత బాగా సీరియస్ అయ్యి అప్పుడే షుగర్ డౌన్ అయినప్పుడు అప్పుడే మేము అయిపోయాడు అనుకున్న స్థితిలో కూడా ఆయన మళ్ళీ రికవర్ అయ్యి తిప్పుకొని హుషారుగా ఉన్నప్పుడు బయటకు వెళ్ళి కూర్చోడు. ఆయన అంతటా ఆయనే అన్ని పనులు చేసుకునేవాడు. లాస్ట్ లాస్ట్కి వచ్చేటప్పటికి ఇంకా టూ డేస్ త్రీ డేస్కి చనిపోతాడని వినాయక చవితి అండి, వినాయక చవితి వచ్చింది. వినాయక చవితి వచ్చినా కూడా వినాయకుడి దగ్గర కుర్చీ వేస్తే మా ఇంట్లో బయట వేస్తే మెట్ల దగ్గర కనిపిస్తూనే ఉంటుంది వినాయకుడు ఎదురుగా. ఇంకా అక్కడ కూర్చొని చూస్తూనే ఉన్నాడు. ఆ మూడు రోజులు భోజనం అయితే చేయలేదు, ప్రసాదం అయితే తిన్నాడు. కానీ ప్రసాదం అయితే కొంచెం కూడా వదిలిపెట్టలేదండి. కానీ అన్నమైనా కొంచెం వదిలిపెట్టేవాడు. అలా ఆడ కుర్చీ వేసుకొని చూస్తూనే ఉండేవాడు. ఇంకా లాస్ట్ రోజు మాత్రం బాత్రూమ్ నేను స్నానం చేయడానికి నీళ్ళు అది పెట్టాను. పెట్టి ఆయన డోర్ వేసుకోకపోతే నేను బయట కూర్చున్నాను. వెళ్ళి వినాయకుడి దగ్గర ముగ్గేసి వచ్చి కూర్చున్నాను. కూర్చొని ఇంకా ఏందా బయటకు రాలేదని మేము బాత్రూంలోకి వెళ్ళి చూస్తే ఆయన కుప్పకూలి ఉండి మనుషుల కల్లా అయితే చూస్తున్నాడు. అటుపక్క కూడా ఇటుపక్క కూడా పట్టుకొని కూర్చొని ఉన్నాడు. ఆయన పిలవడానికి కూడా లాస్ట్ స్టేజ్లో అసలు నోరు అనేది అసలు మామూలుగానే ఆయనకు మాట అర్థం కాదు మనకు అసలు. అలాంటిది ఇంక అంతే. నేను అప్పటికే అరగంట అయింది నేను బయట కూర్చొని కూడా, ఇంకా స్నానం చేస్తున్నాడులే అన్నట్టు కూర్చున్నాను. ఇంక లోపలికి వచ్చాను, అప్పటికే ఆరైపోయింది. మేము పీటల మీద కూర్చుంటున్నామండి ఆ రోజు. అందుకని ఇంకా నేను స్నానం అది చేద్దామని ఇంట్లోకి వచ్చేటప్పటికి అక్కడ కూర్చొని ఉన్నాడు. ఇంకా బయట వాళ్ళు ఉంటే పిలిచి తీసుకొచ్చి కుర్చీలోనే కూర్చోబెట్టి అప్పటికి కూడా ఆయన మంచం మీదకి రానంటున్నాడు. ఆ వినాయకుడి దగ్గర అక్కడే కండవ కట్టుకొని దాని దగ్గరే కూర్చొని ఉన్నాడు. కూర్చొని సర్లే కూర్చున్నాడులే అని మేమంతా రెడీ అయ్యి అయినాక తర్వాత మా బావగారు వచ్చి పంచ కట్టి ఆయన వచ్చి మంచం మీద కూర్చోబెట్టాడు. మంచం మీద కూర్చోబెట్టినాక ఇంక మేము రెడీ అయ్యి పూజకైతే వెళ్ళిపోయాము. పూజ అయిపోయింది. ఇంకొచ్చి ఆ రోజు వినాయకుడి దగ్గర భోజనాలు బిర్యానీ కుర్మా అవన్నీ పెడుతున్నారు, లడ్డు పాట. ఇంకా మేము దా అదంతా అయిపోయినాక ఇంకా ఆయనకైతే ఫస్ట్లోనే భోజనం అయితే పెట్టేశాను. బిర్యానీ అన్న కుర్మా పెట్టాను. అది కూడా మొత్తం తిన్నాడు. లాస్ట్లో కొంచెం ఉంది. కొంచెం ఉన్న తర్వాత కూడా ఇంకా కొరబోతుందని మేమే తీసేసాము. ఇంకా ఆయన అప్పటికి ఇంకా లాస్ట్కి ఇంకా అర్థమైపోయి కొరబోతుందని ఇంకా తీసేయమంటే కొంచెమేనండి ఉంది, ఇంకా అది తీసేసాము. అది తీసేసిన తర్వాత పెరుగు చట్నీ అయితే అక్కడ చేస్తుంటే ఆయన మంచం దగ్గరే పెరుగు బకెట్లో పెట్టుకొని పెరుగు చట్నీ అయితే చేస్తున్నారు. ఇంకా పెరుగు చట్నీ చేస్తున్నా కూడా మేము నేను ఆయనకి ఇంకా గ్లాసులో మజ్జిగ అయితే ఇచ్చాను. ఇంకా అదేనండి లాస్ట్. మేము ఇంకా చూ ఇంకా పడుకున్నాడు. ఇంకా అసలు అంతకుముందు అయితే మాకు నిద్ర పట్టేది కాదు. మేము అందరం ఒక చాట పడుకుంటాం. ఆయన మెల్ల మీద వేసుకుంటే ఆయన పక్క మేము మంచాలు వేసుకుని ఆయనకు ఫ్యాన్ పెడతాము, ఫ్యాన్ అయితే పెడతాము. ఆ ఫ్యాన్ గాలి కూడా ఎక్కువ, ఫ్యాన్ కూడా అసలు ఆయనకి పడదండి. అసలు ఫ్యాన్ కూడా పెట్టుకోడు, ఆ దోమలైనా అలానే పడుకుంటాడే తప్ప. ఇంకా సర్లే అని పోర్టుకో కింద వేసి కొంచెం తుప్పర పడేటప్పుడు పోర్టుకో కింద వేసి మేమేమో పైన పంచలో వేసుకున్నామండి. మేమైతే అసలు ఎప్పుడు ఆయన సౌండ్లకి మాకు మెలకువ వచ్చేది. అసలు ఆ రోజు కూడా మేము పిల్లలు డాన్స్లు వేసుకు అవి ఉండేటప్పుడు మాకు నిద్ర లేక మేము ఒకటి రెండింటి వరకు అయితే ఉన్నాము. ఇంక ఈ లోపు అసలు ఎప్పుడైతే ప్రాణం పోయిందో మాకు అసలు తెలియదు. ఆ సౌండ్లు కానీ ఏమీ చేయలేదు అసలు ఆయన. ఇంతకుముందైనా సౌండ్లు వచ్చాయి, ఆయన లేగడం, కూర్చోవడం, నిద్ర పట్టడము, మేము మేలుకున్నప్పుడు చూడడం జరిగేది. ఆ రోజు మాత్రం ఇంకా అసలు చూడలేదండి. మాకు నిద్ర లేక మేము నిద్రపోయాము. స ఇంకా తెల్లారుజామున ఐదు అయ్యేటప్పటికి శనివారం అండి ఆ రోజు. మేమైతే తెల్లారుజామున పూజ చేస్తాడు, అందుకని లేచి నేను ఆ రూమ్ తుడిచి నీళ్లు పెట్టి తోడి నేను మళ్ళీ నాకు నిద్ర వస్తుందని పోయి పడుకున్నాను. అప్పటికి కూడా మేము చూడలేదు, ఐదు దాటింది అప్పటికే. ఈయనైతే చూశాడు కానీ ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉన్నాడు. మేము ఏందోలే అనుకున్నాం. ఇంకా లాస్ట్ నాకు మెలకువ వచ్చి ఏంది నువ్వు ఇంకా స్నానం చేయలేదంటే, మా నాన్నకి ఏదో బాగలేదు అసలు కదలటం లేదు అనేటప్పుడు మా పిల్లల్ని లేపి నాకు కూడా ధైర్యం చాలు. నాకు చనిపోయిన వాళ్ళు అన్నా వాళ్ళని చూసి వచ్చినా ఇంకా నాకు అదే అలంకుగా నిద్ర పట్టదు, భయం, ఇంట్లో ఒక్కదాన్ని ఉండాలన్న భయం. అందుకని నేనైతే వెళ్ళలేదు దగ్గరికి. మా పిల్లల్ని పంపించిన వాళ్ళు ధైర్యంగా వెళ్ళి అటు ఇటు అటు ఇటు పొర్లిచ్చినా కూడా ఆహా అసలు ఏమీ లేదండి. మా అబ్బాయి అయితే ఒక మగ్గు నీళ్ళు అయితే తీసుకొస్తున్నాడు పోయడానికి. వద్దు వాసు పోయి మా పెదన వాళ్ళ పెదనాన్న పిలుస్తామంటే పిలుచుకొని వచ్చాడండి. ఇంక ఇదైతే జరిగింది. ఇంక అప్పటికే చాలా అప్పటికి మేము చూసేటప్పటికి ఇదంతా జరిగేటప్పటికి ఆరు దాటిపోయింది. ఆరు దాటిపోయేటప్పటికి ఇంకా మనిషి లేడని ఇంక అందరూ వచ్చి చూసేటప్పుడు ఇంక మనిషి చనిపోయాడని అనిపించింది. వినాయక చవితి ముందు మా అత్తయ్య చనిపోయింది. వినాయక చవితి అయిపోయిన తర్వాత ఆయన చనిపోయాడు. పన్నెండు సంవత్సరాలు నాలుగు రోజులకి మా మామయ్య చనిపోయాడండి. మా అత్తయ్య ముందు చనిపోయింది, ఆమె వినాయక చవితి నాలుగు రోజుల ముందు. ఇద్దరు ఎంత అదృష్టవంతులు అండి అలా పోవటము. వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నారండి అలా పోవటం. అలా తిరుగుతూ తిరుగుతూ పోతే ఒకరి చేత చేయించుకోకుండా అది ఎంత పుణ్యం అంటే అంత పుణ్యం అండి. మంచంలో పడకుండా మా అత్తయ్య చేసిన పూజలు ఫలమో ఏమో కానీ వాళ్ళిద్దరూ అదృష్టవంతులు అండి, అలానే పోయారు. ఇంకా మా అత్తయ్య అయినా మా చేత అసలు చేయించుకోలేదు. మా మామయ్య నా చేత చా చేయించుకున్నాడు. ఒక ఐదారు నెలలు వర నుంచే బాగోట్లేదు. కాకపోతే కాస్త ఒక వారం మాత్రం మంచంలో ఉన్నాడు. మంచంలో ఉన్నా కూడా అంటే ఊరక ఏం లేదులేండి, ఊరక లేచి కూర్చోబెట్టడం ఇంక ఇదే కానీ పెద్దగా అయితే ఏం చేయించుకోలేదు. కాకపోతే నాకు చే మా నాకైతే మా అత్త చేసింది, చాలా చేసింది. నేను పడ్డప్పుడు కానీ మా పిల్లలు అంతా బాగానే చేసింది. ఆ పుణ్యం నేను మా మామయ్య ద్వారా తీర్చుకున్నాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు ముసలోళ్ళతోనే అనుబంధం ఎక్కువ. చిన్నప్పుడు కూడా మా అమ్మ మా నాన్న పొలాలు వేసుకుంటా అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు కూడా నాకు మా నాన్న మా నాయనమ్మ మా తాతయ్యనండి. అది అయిపోయినాక మళ్ళీ నేను ఇంటర్కి వచ్చినప్పటికి మళ్ళీ మా మేనమామ మా అమ్మ వాళ్ళ బాబాయ్ అండి, ఆయనకి కాలు ఇరిగితే అప్పట్లో కూడా నేనే చేశాను ఆయనకి. అదొక పుణ్యము. ఎక్కువ నాకు అటాచ్మెంట్ కూడా ఎక్కువ ముసలోళ్ళతోనే ఉండేది.
అప్పటి నుంచైనా చిన్నప్పటి నుంచైనా వాళ్ళు మా నాయనమ్మ మా తాతయ్య వాళ్ళు మళ్ళీ నా పెళ్ళైనా కూడా నా మా ఇంట్లో ఏదైనా సమస్య వచ్చి మా అమ్మమ్మ వచ్చేది. మళ్ళీ మా అమ్మమ్మ వచ్చి అది కాదు ఇది మా అమ్మ కన్నా కూడా మా అమ్మమ్మే ఎక్కువ ధైర్యం చెప్పేది. ముసలోళ్ళతోనే నాకు ఎక్కువ అటాచ్మెంట్ ఉందండి. మా అత్తయ్య చనిపోయాక ఒక సంవత్సరం మా బావాళ్ళ దగ్గర ఉన్నాడండి. ఒక సంవత్సరం సంవత్సరంన్నర ఉన్నారండి. అప్పటి నుంచి పది సంవత్సరాల పైనే నా దగ్గర ఉన్నాడు. కానీ ఆయన పెట్టిందే తినేవాడు. ఏదైనా అసలు మమ్మల్ని ఏ విషయంలో కూడా అరిసేవాడు కాదు. అసలు ఏదో పెడితే తిని సైలెంట్గా ఇంటి ముందు ఒక పెద్ద మనిషిలాగా ఉండేవాడు. అలా అని లాస్టులో మాత్రం మూడు నెలలు మా అమ్మాయి బీటెక్ వచ్చి ఇంటి దగ్గరే ఉందండి. ఇంటర్ అయిపోయినాక ఇంకా కాలేజీలు తీయలేదని ఇంటి దగ్గరే ఉంటే రెండు మూడు నెలలు మా అమ్మాయే ట్యాబ్లెట్లు ఇవ్వడం కానీ ఇంకా ప్రతి దానికి మా అమ్మాయినే పిలిచేవాడు. నన్ను కూడా చాలా తక్కువ. ఇంకా అమ్మాయి మూడు నెలలు బాగా అలవాటు అయిపోయింది. కానీ మా మామయ్య వాళ్ళకి ఆడపిల్లలు లేకపోయినా కూడా కానీ వాళ్ళకి ఆడపిల్లల మీద ఉండదు. నాకు నాకు ఒక్కదానికేనండి అమ్మాయి. మా అత్తయ్యకి లేరు, మా తోడుకోళ్ళకి లేరు, ఎవరికి లేకపోయినా కూడా కానీ వాళ్ళకి అసలు ఆడపిల్లల మీద అనేదే లేదు. కానీ ఎక్కువ మగ మా అబ్బాయికేనండి. ఎక్కడికి వెళ్ళినా వాడికి అడగంగానే డబ్బులు ఇస్తాడు. కనీసం మా అమ్మాయి హాస్టల్కి వెళ్తున్నా కూడా రూపాయితో రూపాయి ఇచ్చేవాడు కాదు. కానీ లాస్ట్లో ఆ మూడు నెలలు మా అమ్మాయే చేసిందండి. మా అమ్మాయి అయితే మా మామయ్య రుణం తీర్చుకుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్.